తిరుమల సన్నిధి భక్తుల వారినిధి కలియుగ పెన్నిధి శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి పద్య త్రిశతి. రచనా పఠన ఉప్పలూరు లక్ష్మీనారాయణ. తెలుగు భాషని గౌరవించండి, తెలుగు పద్యాన్ని ఆస్వాదించండి. అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తిరుమల నివాసుడు వెంకటేశ్వర స్వామి అఖండ కరుణా కటాక్ష వీక్షణాలకు మీరు ఆచంద్ర తారార్కం కూడా పాత్రలు కండి. మనం ఇప్పుడు నాలుగు పద్యాలు చేద్దాం. రెండు చంపకమాల, రెండు ఉత్పలమాల, శ్యామ్ రాగాల్లో చేద్దాం. సరిగమ సప్తవర్ణములు సవ్వడి చేసడి నాట్యభూమి అయి భరమది తీర్చి భాగ్యతను భద్రముగూర్చెడు భాగ్యభూమి అయి పరమును ఐహికంపు శుభ భాగ్యము చూపెడి పుణ్యభూమి అయి అరయగ వెంకటాద్రి పరమాద్భుత భూమిల వెంకటేశ్వర. వెంకటేశ్వర సరిగమ పదర్శులతో సవ్వడి చేయు నాట్యభూమిగా, భారములు తీర్చి భద్రత గూర్చు భాగ్యభూమిగా, ఐహిక ఇహ పరములు వసంగు పుణ్యభూమిగా, ధర వెంకటాద్రి పరమాద్భుత భూమిగా వాసికాంచినదయ్యా. తొలుత వరాహ క్షేత్రమున దుష్టము శిష్టత వాసికెక్కియున్ వలపుగ వెంకటేశుడిటు వందయే అడ్గులు నెలగోరగా బలముగ సన్నుతాద్రిసరి వాసినిగాంచెను వెంకటాద్రియై కలుగు వరాహ సామికిటు కామిత దర్శన తొట్ట తొల్తనే. వెంకటేశ్వర తొలుత వరాహక్షేత్రముగా ఉండి వెంకటేశ్వరునికి వరాహస్వామి వంద అడుగులు నేల ఇచ్చినాడు. కాలక్రమమున వెంకటేశ్వర స్వామి ప్రాశస్త్యము పెరుగుతూ వచ్చినది. అయినను తొలుత వరాహస్వామికే ప్రథమ దర్శనము దక్కును. కాంచగ రాగిపత్రమది కాంచగ కల్గు వరాహ కోవెలన్ ఎంచగ దానపత్రమును ఎనగగూర్చెను వెంకటేశు తా పంచన చేరియున్నటుల భాగ్యపు పత్రము దేవభాషలో వాంఛిత వెంకటేశు తిరువాసినిగాంచను వెంకటేశ్వర. వెంకటేశ్వర రాగి పత్రముపై దాన ధర్మమును దేవభాషలో వ్రాసి ఉన్న దానపత్రము వరాహస్వామి గుళ్ళో చూడవచ్చును. ఆహా వెంకటేశ్వర, తీసుకున్న దానమునకు దానపత్రము వ్రాసి వాసిగాంచితివి కదా, ఆ ధన్యము చరితార్థనము. శ్రీహరి కోటి సూర్య సమశీతల మోహన ముగ్ధరూపుడై దేహము తన్మయించుము దధిరత రూపము వెంకటేశుడై మోహన దివ్యమోహ నవమోదముదాహపు వెంకటాద్రిలో దాహము తీర్చు భక్తులకు దర్శనమందగ వెంకటేశ్వరా.
వెంకటేశ్వర, నీ ముగ్ధ మోహన రూపము చూచిన దేహము తన్మయత్వంలో మునిగిపోవును. వెంకటాద్రిలోని అపురూప దర్శనతో భక్తులకు దాహ తపనలు తీరిపోవు కదయ్యా. వెంకటేశ్వర, తిరుమల నివాస, శ్రీనివాస, శిష్ట రక్షక, ఆర్తత్రాణపరాయణ గోవింద, అందరినీ రక్షించి కాపాడుమయ్యా. అందరూ కూడా ఈ పద్యాన్ని వినండి, తప్పనిసరిగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ వైకుంఠ నివాసుడు, వెంకటాద్రి వాసుడు, తిరుమల వాసుడు, శ్రీనివాసుడు శ్రీ వెంకటేశ్వరుని యొక్క అఖండ కరుణా కటాక్ష వీక్షణాలకి ఆ చంద్ర తారార్కం దండిగా నిండుగా మెండుగా పాత్రలు కండి. శుభమస్తు, మంగళం మహత్. శతమానం భవతి శతాయ పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఓం శాంతి.